డీఎస్సీ పరీక్ష వాయిదా వేయాలనే ఆందోళన వెనుక కోచింగ్ సెంటర్ల యాజమాన్య మాఫియా హస్తం ఉందని కాంగ్రెస్ పార్టీ జడ్పీ మాజీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు కుట్రపూరితమైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నారని, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు నిరుద్యోగుల ముసుగులో విద్యార్థి సంఘాల ఆందోళనకు ఊతమిస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో నోటిఫికేషన్లు వేయక, ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయక నిరుద్యోగుల జీవితాలను నిర్వీర్యం చేసిందన్న సంగతి మర్చిపోరాదన్నారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేస్తే పేపర్ లీక్ అయ్యి వేలాది మంది విద్యార్థుల మనోవేదనకు కారణమైందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ప్రకటించిన ఖాళీలు కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది మాత్రమే అని, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదకొండు వేల అరవై రెండు పోస్టులు పైగా పెంచి మెగా డిఎస్సీగా రూపొందించారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడగానే గ్రూప్ వన్, టూ, త్రీ పరీక్షలకు నోటిఫికేషన్లకు ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తుందంటూ పేర్కొన్నారు. పదేళ్ల పాటు ఒక్క ఖాళీ కూడా భర్తీ చేయని ప్రభుత్వం మీదైతే అనతి కాలంలోనే ముప్పై వేల పోస్టులు భర్తీ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ స్పష్టం చేశారు. నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తున్న డీఎస్సీ వాయిదా వేయమంటంలో ఆంతర్యం ఏమిటని, కోచింగ్ సెంటర్లకు లక్షలాది రూపాయలను దోచిపెట్టమేనా అని పేర్కొన్నారు. ఉద్యోగాల భర్తీ గురించి, నిరుద్యోగ యువత ఉపాధి గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేనే లేదన్నారు. కనుమరుగవుతున్న పార్టీ ఉనికి కోసం, ప్రాచుర్యం కోసం నిరుద్యోగ యువకుల భావోద్వేగాలతో ఆడుకోవటం సరికాదన్నారు. నిరుద్యోగుల పట్ల బీఆర్ఎస్ నాయకుల కపట ప్రేమను తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తుందన్నారు.
పరీక్ష కూడా ఇవాళ పేపర్ లీక్ అయ్యి విద్యార్థుల ఎంతోమంది ఆత్మహత్య కారణమైంది. అదేవిధంగా ఈ పదేళ్ల కాల పాఠంలో కాలంలో నిరుద్యోగ యువతుల జీవితాలతోటి ఆటలాడుకున్నటువంటి ఒక సందర్భం. ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు నెలల వ్యవధిలోనే వచ్చిన తర్వాత ఫిబ్రవరిలోనే గతంలో కేసీఆర్ ప్రకటించినటువంటి యొక్క ఐదు వేల అరవై రెండు డిఎస్సిలో ఉద్యోగాలను రద్దు చేస్తూ దానికి రెట్టింతలు వాటికి రెట్టింపుగా ఇవాళ పదకొండు వేల ఉద్యోగాలను నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సిని కండక్ట్ చేసినటువంటి యొక్క సందర్భము. నోటిఫికేషన్ వచ్చినాయి, డేట్లు కూడా ఇచ్చిండ్రు. ఈ నెల పద్దెనిమిది నుంచి పరీక్షలు యువకులు పరీక్షలు రాయాల్సినటువంటి ఒక తరుణం లోపల వాయిదా వేయాలని చెప్పి హైదరాబాద్లో ఉండబడేటువంటి కొంతమంది కోచింగ్ సెంటర్ల మాఫియాతోటి చేతులు కలిపి ఇవాళ నిరుద్యోగ యువతులతోటి ఆటలాడుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేటువంటి ఒక ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేస్తామని ఒక సందర్భంగా నేను బీఆర్ఎస్ నాయకులను ఒకటే అడుగుతున్నా, పదేళ్ల కాలంలో మీరు ఈ తెలంగాణ రాష్ట్రం నిధులు నియామకాల కోసం ఏర్పడేటువంటి యొక్క రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మూడు నెలల వ్యవధిలోనే ఇవాళ group one, group two, group త్రీతో పాటు ముప్పై వేలకు పైగా ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి యొక్క ధర్మిల ఇవాళ ఓర్వలేక కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లాలే, అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి యొక్క కుట్రపూరితమైనటువంటి యొక్క వాతావరణంలో కొంతమంది కోచింగ్ సెంటర్ల వాళ్ళ యొక్క జేబులు నింపాలని మాఫియాతోటి చేతులు కలిపి ఇవాళ మీరు కొంతమంది విద్యార్థులతోటి ధర్నాలు రాస్తారోకోలు చేయడం సరైంది కాదు. ఒకసారి మీ చరిత్రను చూసుకోవాలి. మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా చేస్తే తెలంగాణ యావత్తు నిరుద్యోగులు నిరుద్యోగులందరూ మీ మీద నిప్పులు పోస్తారని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి యొక్క కుట్రపూరితమైనటువంటి యొక్క వాటిని మానుకోండి. కాంగ్రెస్ చేపట్టేటువంటి యొక్క ఉద్యోగాల భర్తీకి మీరు తరలిరండి అని చెప్పి ఈ యొక్క సందర్భంగా కేటీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి మేము హితవు పలుకుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై పొన్నం.